యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబుల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం ఏలూరు పడమర వీధి వాస్తవ్యులు శ్రీమతి ముత్యాల సంతోషమ్మ టీచర్ గారు మరియు వారి కుటుంబ సభ్యులు సహకారాన్ని ఇస్తూ ఉన్నారు. ముత్యాల సంతోషమ్మ తల్లిగారు ప్రతి మాసము 8వ తారీఖున ఎపిసోడ్ సహకారం ఇస్తూ వస్తున్నారు. ఈ మాసం మరొక 2 ఎపిసోడ్స్ అదనంగా పంపించారు. వృద్ధురాలు, రిటైర్డ్ పర్సన్ అయినప్పటికీ పరిష్కారంలో ఎపిసోడ్స్ లేవు అని వింటున్నప్పుడు చెల్లించి ఈ సహకారాన్ని తల్లిగారు చేశారు. ఏసే పరిష్కారానికి ఏ విధమైన విదేశీ సహాయం లేదు. విదేశీ సహాయం లేదు అన్నాను కదా అని విదేశీ సహాయం తప్పని కాదు సుమా. ఈ పరిచర్యకు ఏ విధమైనటువంటి అవుట్ సైడ్ హెల్ప్ లేదు. కేవలం వాక్యం వింటున్న వాళ్ళు పోషించుకుంటున్న పరిచర్య. వాక్యం వింటున్న వాళ్ళు పోషించుకుంటున్న పరిచర్య యేసే పరిష్కారం. నిబంధన ఛానల్లో ఉదయం 6 గంటల నుండి 6:30 గంటల వరకు ఆదికాండం వాక్య ధ్యానాలు వస్తున్నాయి. మరలా బైబిల్ స్టార్ట్ చేశాం. రాత్రి 9:30 గంటల నుండి 10 గంటలకు ప్రత్యేక విశేష వర్తమానాలు ఇస్తున్నాం. ఏసిటీ మూవీస్లో 9 నుండి 9:30 గంటల వరకు యేసే పరిష్కారం కీర్తనల గ్రంథం ధ్యానం జరుగుతుంది. ఈ 3 ప్రోగ్రామ్స్ కంటిన్యూ అవటానికి మనకు ప్రతి దినము కూడా ఎపిసోడ్ సహకారాలు అవసరం కనుక ప్రార్థించాలి. అలాగే చారిటబుల్ అంబులెన్స్ సర్వీసెస్ ఇవాళ నుండి ప్రారంభమయ్యాయి. కాస్ట్ టు కాస్ట్ బేసిస్లో, అంటే ఆర్థిక వ్యాపార లాభం కాక సేవాభారంతో ప్రారంభించిన కార్యక్రమం కాబట్టి అంబులెన్స్ కొరకు అవసరతలో ఉన్నవారు చాలా తక్కువ ఖర్చుతో, మెయింటెనెన్స్తో ఇవ్వబడుతున్న ఈ పరిచర్యను వినియోగించుకోండి. అలాగే విధవరాండ్ర కొరకు, వికలాంగుల కొరకు don't cook on Sunday అనే కార్యక్రమం సెప్టెంబర్ 1 నుంచి ప్రారంభిస్తున్నాం. దాని వివరాలు మా సిబ్బంది మా మిత్రుల గృహాలకు వెళ్ళి తెలియజేస్తారు. మీరు తెలుసుకోవాలనుకుంటే you can phone to me, నాకు ఫోన్ చేసి మీరు తెలుసుకోవచ్చు. ఈ ప్రోగ్రాం సెప్టెంబర్లో ప్రారంభిస్తున్నా. ప్రభు అన్నమాట, మీ సత్క్రియలు అన్యజనులు ఎదుట తెలియబడనివ్వమన్నాడు, కనపరచబడనివ్వమన్నాడు. కాబట్టి మనం క్రియలతో ప్రేమిస్తున్నాం అనేది సమాజానికి అర్థం కావాలి. ఈ ప్రత్యేక తరం ఒక 20 ఏళ్లుగా దాని మీద ఫోకస్ ఇండిపెండెంట్ చర్చెస్ తీసేసాయి. కనుక మళ్ళీ అది ఎస్టాబ్లిష్ అవ్వాలి సమాజంలో. అప్పుడు క్రైస్తవ్యానికి ఒక విలువ పెరుగుతుంది. దాని కొరకు పనిచేస్తున్నాం. కనుక ఈ అంశాలు మీరు ప్రార్థనలో ఉంచాలని మీకు నేను తెలియజేస్తున్నాను. ఎపిసోడ్ సహకారాన్ని ఇచ్చినటువంటి ముత్యాల సంతోషం గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. సంతోషమ్మ తల్లిగారి కుటుంబ సభ్యులకు కూడా ధన్యవాదాలు. ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ప్రారంభించుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ యొక్క ప్రత్యేక సమయంలో మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము. యేసే పరిష్కారాన్ని మీరు ఆదుకుని నడిపించండి. అంబులెన్స్ వినియోగించుకునే రోగులకు ఊరటగా ఉండినట్లు ప్రారంభించిన సేవా పరిచర్యను దీవించండి. మేం చేస్తున్న ప్రతి పని నీరు కట్టండి, ఫలింపు చేయండి. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందండి. అలాగనే ఆత్మీయ వాక్య పరిచర్య వేలాది మంది క్రైస్తవ ఇతరులు వింటున్నారు ప్రభు, మిమ్మల్ని తెలుసుకుంటున్నారు, ధైర్యం పొందుతున్నారు. వారిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం. ఈనాటి వాక్యం వింటున్న మా ప్రతి ప్రేక్షకుడు, ప్రేక్షకురాలు ప్రత్యేక రీతిలో ఆశీర్వదించబడాలి, మిమ్మల్ని తెలుసుకోవాలి. అట్టి భాగ్యం ఇమ్మని నజరేయుడైన యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము 119వ సంకీర్తన 43వ వచనము నుండి వాక్యాన్ని గమనిద్దాం.
వావ్ అనేటువంటి హీబ్రూ అక్షరముతో ప్రారంభమైన పదములతో కూర్చబడినటువంటి పద్య భాగం ఇది. నా నోట నుండి వాక్య సత్యమును ఏ మాత్రమును తీసివేయకుము, నీ న్యాయ విధుల మీద నా ఆశ నిలిపి ఉన్నాను. And take not the word of truth utterly out of my mouth, for my hope is in your rules. చూడండి, నా నోటి నుండి నీ మాట, నీ సత్య వాక్యం ఏమాత్రము, అట్టర్లీ అనే పదం వాడాడు. అట్టర్లీ అంటే చూడండి, ఏమాత్రం కూడా తీసేయబడటానికి లేదంటున్నాడు. అంటే దేవుని వాక్యము చేత హృదయాన్ని నింపుకున్న భక్తుడు అన్నమాట. ఇక్కడ నోటిని అన్నప్పుడు హృదయం అని అర్థం. హృదయములో ఉన్నది నోటి నుండి వెలుపటికి వస్తుంది. కనుక నా హృదయములో ఉన్న నీ సత్యవాక్యము, జాగ్రత్తగా చూడండి, ఇక్కడ your word of truth, your word of truth, నీ సత్యవాక్యమును నా హృదయంలో నుండి తీసివేయదు. సత్యవాక్యం అన్నాడు, వాక్యమే సత్యం. మళ్ళీ వాక్యము సత్యవాక్యం అని ఎందుకన్నాడు? Stress on the word of God. వాక్యమే సత్యము, సత్యమైన వాక్యాన్ని సత్యవాక్యము అన్నాడు. సత్యము నా హృదయము నుండి ఏమాత్రం తీసేయద్దు. సోదరుడా సోదరి, వాక్యము ఒక అద్దము వంటిది. విశ్వాసి తన నడవడి ఆ అద్దమును చూచుకొనవచ్చు. హృదయమున వాక్యం ఉండుట వలన ఒక గృహములో అద్దం ఉన్నట్లు. ప్రతి ఇంట అద్దం ఉంటుంది కదా. అద్దము లేని ఇల్లు కనబడుతుందా మీకు? కనబడదు. ప్రతి ఇంటిలో మిర్రర్ ఉంటుంది, ప్రతి గదిలో ఉంటుంది. ప్రత్యేకంగా స్త్రీలు అలంకరించుకోవటానికి నిలువుట అద్దాలు చేయించుకుంటారు. ఎందుకు? వారు ఎట్లున్నారో క్లియర్గా తెలుసుకుంటారు. తద్వారా వారికి ఎలా ఉండటం ఇష్టమో అలా అలంకరించుకుంటారు. కాబట్టి దేవుని యొక్క వాక్యము అద్దము వంటిది. మన నిజస్వరూపాన్ని మనకు చూపించగలిగేది దేవుని వాక్యము ఒక్కటే.
విశ్వాసి తాను ఎట్లా నడుస్తున్నాడు అనేది తాను తెలుసుకోవటానికి తనకు ఆధారమైనది ఒక్క వాక్యమే. వాక్యము నందు మనలో జీవితాలను చూసుకున్నప్పుడే మనం ఎట్లున్నామో అర్థమవుతుంది. కాబట్టి ఈ వాక్యము లేకపోతే, ఈ వాక్యము బైబిల్లో ఉండటం కాదు, నీ హృదయంలోకి రావాలి. బైబిల్ గ్రంథంలో ఉంది వాక్యం, కానీ అది నీ హృదయంలోనికి రావాలి. అది నీ హృదయంలో స్థిరపడాలి. ఎంత వాక్యము నీ హృదయములో స్థిరపడుతుందో, డంప్ అవుతుందో, అంతగా నీ జీవితంలో దిద్దుబాటుకు సావకాశం కలుగుతుంది. నా మాట విన్నారా? దిద్దుబాటుకు సావకాశం అన్నాను, దిద్దుబాటు కలుగుతుంది అనలేదు. దిద్దుబాటు చేసుకోవటానికి ఒక అవకాశం నీకు దొరుకుతుంది. ఆ మనసు లేకపోతే, దిద్దుకోవాలనే మనస్సు నీకు లేకపోతే, వాత వేయబడిన మనసాక్షితో నీవు ఉంటే ఎంత వాక్యం నీలో ఉంటే ఏం ప్రయోజనం? అద్దమున్న ఇంట చూచుకునే అలవాటు లేనివాడు ఏమి సరి చేసుకోగలుగుతాడు? డ్రెస్సింగ్ టేబుల్ కొంటారు ఇండ్లలో, అది ఎదురుగా పడి ఉంటుంది. దాన్ని వినియోగించుకొని మహిళలు ఏమి సిద్ధపడతారు? కనుక దేవుని వాక్యము నీ హృదయములో ఉండేటట్లుగా చూసుకోవాలి. అందుకనే యేసుక్రీస్తు ప్రభు విత్తువాని ఉపమానం చెప్పినప్పుడు వాక్యాన్ని గురించి, వాక్యము విత్తనము, విత్తబడుతున్నవి 4 నేలలు, మంచి నేలను విత్తాడు, ముండ్ల పొదల్లో పడ్డాయి కొన్ని విత్తనాలు, కొన్ని రాతి నేలను పడ్డాయి. అర్థమవుతుందా? రాతి నేలను పడిన విత్తనాలు వెంటనే మొలకెత్తినా రాయి ఉంది కనుక లోపలికి వెళ్ళలేదు, వేరు మాడిపోయింది. కొందరు జనవరి 1 వాగ్దానాలు చేస్తారు. ఇవాళ నుంచి సినిమా మానేస్తాను, ఇవాళ నుంచి సిగరెట్ మానేస్తాను, ఇవాళ నుంచి సారా మానేస్తాను, ఇవాళ నుంచి బూతులు మానేస్తాను, ఇవాళ నుంచి గుడికి వెళ్ళిపోతాను ప్రతి ఆదివారం, ఇవాళ నుంచి ఉపవాసం మానను. ఇవి జనవరి 1 వాగ్దానాలు. వాళ్ళు తీసుకున్న వాగ్దానాలు హృదయములో వాక్యము లేనందున, కఠినత్వం ఉన్నందున ఆ వాక్యం ఫలించదు. కాబట్టి ప్రభువు చెప్పినటువంటిది ఏమిటంటే, పక్షులు ఎత్తుకుని పోతాయి, ప్రక్కన పడ్డాయి, త్రోవ పక్కన పడ్డాయి, త్రోవ పక్కన పడినవి పక్షులు ఎత్తుకుపోతాయి. కనుక దేవుని వాక్యము హృదయములో నుండి వెళ్ళిపోతే నీవు బాగుపడే తీరు లేదు. ఇక మానవ మంచితనం వేరు, దైవచిత్త నెరవేర్పు వేరు. మానవుని మంచితనం, human goodness is different from the righteousness of God. దేవుని నీతి వేరు, మానవ మంచితనం వేరు. మానవ మంచితనం ఎలా ఉంటుందో చెబుతాను వినండి. ఒక అటెండర్కి, ఒక సాధారణమైన పనివాడికి 6,000 నుంచి 8,000 జీతం ఇస్తున్నారు. అతనికి భార్య, 5 పిల్లలు. అతని దగ్గర పనిచేసేవాళ్ళు అంటారు, ఏమండి 5 పిల్లలు బతకాలి, భార్య బతకాలి, పిల్లలు చదువుకోవాలి, ఏదో కొద్దిగా దయ చూపించండి, చిన్న చిన్నగా లంచాలు తీసుకుంటే పట్టించుకోకండి అని చెబుతారు. అది మానవ మంచితనం. దేవుడు అట్లా చెప్పడు. దేవుడు పాపాన్ని ప్రోత్సహించడు, కానీ మానవ మంచితనం ప్రోత్సహిస్తుంది. ఏముందండి, 10 రూపాయలు అడిగాడు, ఇచ్చేస్తే పోలా, పని అయిపోయేది కదా. ఇది మానవ మంచితనం. మానవ మంచితనములో న్యాయంగా చూచుట అటు ఇటు అవుతుంది, కానీ దేవుని మంచితనంలో, దేవుని రైచియస్నెస్లో, నీతిలో అది లేదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, సత్యవాక్యము హృదయములో ఉంచబడాలి, తొలగించబడకూడదు. ఎందుకంటే సత్యవాక్యమునందు రాజీ లేదు. సత్యవాక్యము స్థిరమైనది, శాశ్వతమైనది. తరాలు మారుతూ వస్తున్నాయి, వందల వేల సంవత్సరాలు మారుతూ వస్తున్నాయి, కానీ మార్పు లేని వాక్యము మారుతున్న తరాలలో నివసిస్తున్న మానవ జాతికి ఉపయోగపడుతూనే ఉంది. కారణము దాని యొక్క శక్తి. దేవుని వాక్యములో ఉన్న శక్తి ఎంత గొప్పదంటే మానవ జీవితాలకు ఉపయోగం. కాలముతో నిమిత్తము లేకుండా అన్నింటి అభివృద్ధి వచ్చాయి, అన్ని మార్పులు వస్తూ వచ్చాయి. ఒకప్పుడు ఆటోమొబైల్ సిస్టమ్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది ఒకసారి ఆలోచించండి. స్టీమ్ బొగ్గు బస్సులు, బొగ్గుతో నడిచే బస్సులు ఉండేవట మా నాన్నగారి చిన్నప్పుడు. బొగ్గుతో నడిచే బస్సులు ఉండేవట. ఇవాళ రిమోట్ కంట్రోల్ కార్లు వచ్చేసాయి, సెన్సార్ కార్లు వచ్చాయి. ఎవరైనా కారు మీద చెయ్యి వేస్తే కుయ్యి కుయ్యమంటుంది అది. అర్థమవుతుందా? ఎంత విప్లవం వచ్చింది. అలాగే అన్నిటిలో కూడా సైంటిఫిక్గా అన్నిటిలో కూడా ఇవాళ ప్రపంచమే మన చేతిలో ఉంది సెల్ ఫోన్ ద్వారా. విశ్వంలో ఎవడు ఎక్కడున్నా కూడా మాట్లాడుకోగలుగుతున్నాం. ఆఖరికి విమానాల్లో పోతూ కూడా 40,000 50,000 అడుగుల ఎత్తులో ఉండి కూడా భూమి మీద ఉన్న వాళ్ళతో చాలా స్పష్టంగా మాట్లాడుతారు. అన్నింట మార్పులు వచ్చాయి, కానీ దేవుని వాక్యములో మార్పు రాలేదు.
మానవ జీవితాలలో కూడా ఆధ్యాత్మిక పాపము విషయంలో మార్పు రాలేదు. ఆధ్యాత్మిక జీవితంలోని పాపము విషయమున మార్పు లేదు. మానవ స్వభావం ఇంకా వికెడ్ అవుతూ డికేకి వెళ్ళింది. మానవుని యొక్క జీవితం ఇంకా పతనావస్థకి వెళ్ళింది. అన్నింటా అభివృద్ధి సాధించిన మానవుడు నైతిక విలువలలో, ఆధ్యాత్మిక జీవితంలో దిగజారిపోతూ వచ్చాడు. అవునా? కారణము దేవుని వాక్యమునకు లోబడకపోవటం, దేవుని వాక్యము హృదయములో లేకపోవటం. ఒక మనిషి ఉత్తమమైన పౌరునిగా ఉండాలంటే ఉత్తమమైన విశ్వాసిగా ఉండాలి. ఒక ఉత్తమమైన విశ్వాసి ఉత్తమమైన పౌరుడిగా రాణించగలుగుతాడు. కాబట్టి నేను మనవి చేస్తున్నాను, దేవా, నా నోట నుండి నీ సత్యవాక్యాన్ని ఏమాత్రం కొంచెం కూడా తీయద్దు. Fill my heart with your word. నీ వాక్యము నా హృదయం అంతా నింపేయి, కొంచెం కూడా ఖాళీ ఉంచద్దయ్యా. నీ న్యాయ విధుల మీద నేను ఆశ నిలిపి ఉన్నాను. For my hope is in your rules. దేవుని మాటలు మీరు సామెతల గ్రంథంలో చదివితే అద్భుతమైన మాటలు ఉన్నాయి. అవి మన జీవితంలో నెరవేరాలి అని అంటే ఆశ పెట్టుకుని ఎదురు చూడాల్సిందే. ఈ దినం ఉదయం స్టూడియోకి నేను మెట్లెక్కుతూ రికార్డింగ్ టైంలో ఆలోచిస్తున్నాను. మెట్లెక్కుతుండగా వచ్చిన తలంపు చెబుతున్నాను. దేవుని యొక్క మాట నిమిత్తం కనిపెట్టుకుని ఎదురు చూస్తుంటే కొంత సమయం పడుతుంది. ఆ న్యాయ విధుల మీద మనం ఆశ పెట్టుకుని we must wait for God's appointed time. దేవుడు నియమించుకున్న సమయం కొరకు మనం వెయిట్ చేయాలి. అందుకే ఆశతో ఎదురు చూడాలి. దాసుడు కన్నులు యజమానుని తట్టు, దాసురాలు కన్నులు యజమానురాలు తట్టు ఆశతో ఎదురు చూచేటట్టుగా మన జీవితంలో కూడా సత్యము, వాక్యమును, న్యాయ విధులను నెరవేర్పు కొరకు మనం ఎదురు చూడాలి. నిరంతరము నీ ధర్మశాస్త్రమును అనుసరించుదును, నేను నిత్యము దానిని అనుసరిస్తాను. నిరంతరము, నిత్యము. చదువుదాం. I will keep your law continually for ever and ever. Continually, for ever and ever. ఇక్కడ కంటిన్యూలీ అనే పదం టైం టు టైం, సమయము వెంబడి సమయం, ఎవర్ అండ్ ఫర్ ఎవర్, శాశ్వతంగా.
లైఫ్ టైం అని ఒక మాట అన్నాడు, దినచర్యలో ఒకసారి అన్నాడు. అంటే 1970లో మారు మనసు పొందానండి అని 2014లో చెప్పటం కాదు. అప్పుడు మారావు కాదు, ఇప్పుడు మారావా? ఇప్పుడు నీ యందు మారు మనసుకు తగిన ఫలాలు కనిపిస్తున్నాయా? చాలామంది అతిశయిస్తారు, నేను అప్పుడు రక్షించబడ్డానండి, నేను ఇప్పుడు రక్షించబడ్డానండి. రైట్, నువ్వు రక్షించబడ్డావు. ఆ రక్షణ యొక్క ఫలములు ఫలిస్తున్నావా? మారు మనసు పొందానంటున్నావు, శత్రువును ప్రేమిస్తున్నావా? మారు మనసు పొందానంటున్నావు, ఇచ్చుట విషయంలో ఏ విధంగా ఉన్నావు? నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమిస్తున్నావా? ఎన్నింటికి జవాబు చెప్పాలి నువ్వు? ఎన్నింటికి జవాబు చెప్పాలి? మీరు ఆలోచన చేయండి. సహోదరుడా, సహోదరి, ఎప్పుడో మారు మనసు పొందడం కాదు, ఇప్పుడు మారు మనసు పొందిన అనుభవంలో నువ్వు జీవిస్తున్నావా? అవును, మారు మనసుకు తగిన క్రియలు మన జీవితంలో కావాలి. అనగా నిరంతరము, కంటిన్యూలీ. ఒక గంట ప్రభు బిడ్డగా ఉండి ఒక గంట సాతాను బిడ్డగా ఉండబాకు. ఆదివారం దేవుని బిడ్డ ఆశీర్వాదం అనే పేరు, సోమవారం నుండి శనివారం వరకు వెంకటరమణ అనే పేరు. ఉదాహరణ చెప్పాను. అంటే పేరును కామెంట్ చేయలేదు నేను, జీవితాన్ని కామెంట్ చేస్తున్నాను. పేరుదే ఉంది, ఏ పేరైనా ఒకటే. Just for the sake of recognition we are calling by names. గుర్తుపెట్టుకోవటం కోసం పిలుస్తున్న పేర్లు, పలానా వ్యక్తి పలానా వ్యక్తి అని తెలియటానికి. పేరు కాదు ముఖ్యం, నీ జీవితం ఏమిటి? ఆదివారం వచ్చి క్రైస్తవుడు అంటావు, సోమవారం నుండి శనివారం వరకు క్రైస్తవుడు కాదని ముద్ర వేసి మరీ జీవిస్తావు. ఏమిటి ప్రయోజనం? ఏమిటి ప్రయోజనం? ఎవరైనా అధికారులు ఇంటికి వస్తారేమో అని చెప్పి వాక్యాలు తీసేస్తావు, సిలువ గుర్తు లేకుండా చూసుకుంటావు, బైబిల్ లేకుండా చూస్తావు, ఇంట్లో వేరే పటాలు పెట్టుకుంటావు. ఏమిటి నీ బ్రతుకు? కంటిన్యూస్గా నీవు దేవుని యొక్క వాక్యము కలిగి ఉండకపోతే ఇదే జరుగుతుంది. ధర్మశాస్త్రమును నీవు అనుసరిస్తున్నావా? ధర్మశాస్త్రమును నీవు అనుసరిస్తే కంటిన్యూస్గా అనుసరించాలి. అప్పుడు ఒకటి ఇప్పుడు ఒకటి కాదు. తర్వాత నిత్యము దాన్ని అనుసరిస్తాను, శాశ్వతంగా నేను దాన్ని అనుసరిస్తాను. It's a commitment. అనుసరించుదును, అనుసరించుదును అనేటువంటి మాట తీర్మానం. 45వ వచనం, నేను నీ ఉపదేశములను వెదుకువాడను, నిర్బంధము లేక నడుచుకుందును. And I shall walk in a wide place, for I have sought your precepts. ఉపదేశము, ప్రిసెప్ట్స్ అని వాడాడు. ఉపదేశాన్ని వెదుగుతాను అన్నాడు. ఉపదేశం వింటాను అనాలి కానీ వెదుగుతానేంటి? ఉపదేశం వింటాను అనాలి, వెదుగుతాను అన్నాడేంటి? ఆలోచించారా? పదాలు ఆలోచిస్తేనే నిజమైన అర్థాలు తెలుస్తాయి. వెదకటం అంటే ఇతరుల జీవితాల్లో నీవేమి ఉపదేశించి వారికి మేలు చేశావో వాటిని నేను వెతుక్కుంటాను, నిర్బంధం లేకుండా అందులో నేను నడుచుకుంటాను. ఏమాత్రం అనుమానం లేకుండా, ఏ ఫోర్స్ లేకుండా నా అంతట నేనే నీవు ఇతరుల జీవితాల్లో అనుగ్రహించిన ఆ గొప్ప సందేశాల్ని నేను ఫాలో అవుతాను అన్నాడు. అవును, బైబిల్ అందుకే ఇవ్వబడింది మనకి. దృష్టాంతములు అని అన్నారు. అంటే దృష్టాంతము అంటే మోడల్ అన్నమాట. అబ్రహాము జీవితం మనకు ఒక మోడల్. అతని జీవితంలో సంభవించిన ఇన్సిడెంట్స్ కొన్ని మోడల్స్ మనకు. అటువంటి సమయాల్లో ఏం చేయాలి? అబ్రహాము భయం వేసినప్పుడు అబద్ధం ఆడాడు. మనము భయము వేస్తే అబద్ధం ఆడకూడదు, దేవుని ఆశ్రయించాలి అనే పాఠం నేర్చుకోవాలి. అబ్రహాము ఐగుప్తును తెచ్చుకున్నాడు, హాగరును సంపదను తెచ్చుకున్నాడు. అబ్రహాము నష్టపోయాడు. కాబట్టి మనము ఇహలోక సంపదపై ఆధారపడేటట్లు దానిని మన జీవితంలో తెచ్చుకోకూడదు. భార్య ఉండగా భార్య మాట విని హాగరును తెచ్చుకున్నాడు అబ్రహాము. కాబట్టి మనము వాక్య విరుద్ధమైన, ప్రమాణమునకు విరుద్ధమైన జీవితం జీవించకూడదు. అది మోడల్ అక్కడ. అబ్రహాము కుమారుని బలి ఇవ్వటానికి వెనుతీయలేదు, విధేయత చూపాడు. అలాగున మనం కూడా విధేయత చూపాలి. అతను అక్కడ మోడల్ మనకు. లోతు వెళ్ళిపోతాను అన్నప్పుడు వెళ్ళిపోవటానికి వీలు కల్పించాడు అబ్రహాము. కనుక మనకు కూడా అదొక మాదిరి. అబ్రహాము దేవుని యొక్క మాట నమ్మాడు, మనం కూడా నమ్మాలి. అర్థమవుతుందా? బైబిల్ ఎందుకు ఇవ్వబడింది? ఆయన శాసనాలు ఇతరుల జీవితంలో ఏ విధంగా ఇవ్వబడ్డాయో వాటిని వెతుక్కోటానికి ఇవ్వబడ్డాయి.
మీరు అడ్వకేట్ అయితే మీకు తెలుస్తుంది, లేదా మీకు న్యాయశాస్త్రం తెలిస్తే తెలుస్తుంది. అడ్వకేట్గా ఉన్నవాళ్ళు, న్యాయవాదిగా ఉన్నవాళ్ళు వారు ఒప్పుకున్నటువంటి కేసు గెలవటం కోసం అటువంటి కేసులు పూర్వంలో ఏవైతే విచారించబడి జడ్జిమెంట్స్ వచ్చాయో వాటిని చదువుతారు. అది భారతదేశంలో ఎక్కడొచ్చినా సరే, తెలుగు ప్రజలకే కాదు, భారతదేశంలో ఎక్కడ ఏ జడ్జిమెంట్ వచ్చినా ఆ జడ్జిమెంట్ ఆధారంగా తీర్పు ఇమ్మని చెప్పి అడగటానికి అవకాశం ఉంది. కాబట్టి శాసనాలను నేను వెతుకుతాను, నిర్బంధం లేకుండా వాటిని నేను వెంబడిస్తాను, వాటి ప్రకారం నడుచుకుంటాను, దేవుని యొక్క ఉపదేశాలను నేను వెతుక్కుంటాను అంటున్నాడు. దేవుని టీచింగ్స్ అద్భుతం. దావీదు జీవితంలో ఎన్ని పాఠాలు, ఎన్ని పాఠాలు. ఆ పాఠాలు మనం వెతుక్కోవాలి, చదువుకోవాలి, నేర్చుకోవాలి, మనం ఇతరులకు చెప్పగలగాలి. అప్పుడు వాళ్ళు దానిలో నడుచుకుంటారు. అందుకే కదా ఇన్ని టీవీ ప్రోగ్రామ్స్, ఇన్ని సంఘాలు, ఇద్దరు పాస్టర్లు, ఇద్దరు సువార్థికులు ఎందుకుంటున్నారు? దేవుని యొక్క వాక్యము యొక్క ఉపదేశం ప్రజల యొక్క హృదయాల్లోనికి పంపించడానికి మేమందరం ఉన్నాం. సోదరుడా సోదరి, ప్రభుత్వం ఉపాధ్యాయుల మీద ఎంతో ఖర్చు పెడుతోంది. విద్య లేకపోతే వింత పశువులుగా తయారవుతారు మనుషులు. చట్టం అంటే అవగాహన తెలియదు. అందుకే ప్రభుత్వం విద్య కొరకు అంత కష్టపడుతోంది. అలాగే ప్రభువు ఆయన పరిచర్యా ధర్మం జరగటానికి అనేకులను బోధకులను గాను, కాపరులుగాను పిలిచాడు, సువార్థికులుగా పిలిచాడు, ఉపదేశకులుగా పిలిచాడు. ఎందుకంటే to teach them and to preach them, వాళ్ళకు నేర్పించడానికి, టు ట్రైన్ దెమ్, ప్రజలను, దేవుని పిల్లలను దేవుని కొరకు సిద్ధపరచడానికి దేవుని వాక్యోపదేశకులు దేవుడు ఇచ్చాడు. అందుకని అన్నాడు పౌలు గారు, వాక్యోపదేశకుని రెట్టింపు సన్మానమునకు పాత్రుడుగా ఎంచమన్నాడు. వాక్యోపదేశకుడు రెట్టింపు సన్మానానికి పాత్రుడిగా ఎంచబడ్డారన్నాడు. దేవుని ఉపదేశాలు వెతకండి. ధర్మశాస్త్రం అనగా దేవుని పాత నిబంధన, క్రొత్త నిబంధన అన్నింటిలో కూడా అద్భుతమైన దైవవాక్యం అనుగ్రహించబడింది. దానిని నిర్బంధం లేకుండా వెంబడించండి.
మనం ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకుంటే మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
నేటి వాక్య ధ్యానానికి సహకారం ఇచ్చిన కుటుంబం ఏలూరు పడమర వీధి వాస్తవ్యురాలు ముత్యాల సంతోషమ్మ టీచర్ గారు, వారి కుటుంబ సభ్యులు సహకారం ఇస్తున్నారు. తల్లి గారికి ధన్యవాదాలు. రేపటి నుండి మరలా మాసాంతం వరకు ఎపిసోడ్ సహకారాలు లేరు. ప్రభువు అనుగ్రహించినట్లు ప్రార్థించండి. ప్రార్థన చేద్దాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, వందనాలు, స్తోత్రాలు. వాక్యం కొరకు ప్రార్థిస్తున్నాం, మీ సహాయం కొరకు అర్థిస్తున్నాం, మీ కృప కొరకు వేడుకుంటున్నాం, మీ కనికరం కొరకు విజ్ఞాపన చేస్తున్నాం. మా ప్రేక్షకులను దీవించండి. వాక్యోపదేశ సహకారం ఇచ్చిన తల్లిని మీరు ఆశీర్వదించండి. వృద్ధాప్యంలో మీ దాసురాలకు సహకారం ఇవ్వండి. ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడి యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.